అది నేను ఈ దరిద్రుడి మీద నిలబడదాం అనుకున్నాను, అంబటి రాంబాబు మీద. ఆల్రెడీ మా అన్నయ్యకి ఇచ్చేసారు కన్నా లక్ష్మీనారాయణ గారికి. అది ఒరే నువ్వేంటి ఏదో మాట్లాడావంట, నా సీట్ ఇస్తారండి అంటే ఆడ ఎటు తిరిగి గెలవడన్నా, ఎందుకన్నా ఆడ సోది ఆడ ఇది, ఆడ గురించి కూడా మనం మాట్లాడవలసిన అవసరం లేదు. ఒకప్పుడు ఏం చేస్తాం, చిప్పు దొబ్బినప్పుడు అందరికీ ప్రచారం చేసాం. మరి ఇక అతను గెలవడు, ఎందుకు వచ్చింది, నువ్వు నిలబడన్నా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మేము నిలబడతాం. వీళ్ళకందరికీ లాస్ట్ అండి. ఇప్పుడు మే జూన్ నాలుగో తారీఖు ఉదయం పదింటికంతా పోస్టల్ బ్యాలెట్లో అద్భుతంగా ముందుకు దూసుకెళ్తుంది కూటమి. ఎక్కడోళ్ళు అక్కడ సర్దుకోవడం, బై రోడ్డు వెళ్ళేవాడు బై రోడ్డు వెళ్ళిపోతాడు, ఫ్లైట్లో వెళ్ళేవాడు ఫ్లైట్లో వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటం దేతడి పోచమ్మ గుడి అని అక్కడెక్కడికో పోయి బటన్లు నొక్కుంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళ ఎమ్మెల్యేలు అన్నారు చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పాపం పేర్లు చెప్తే వాళ్ళకి ఉన్న ఓడిపోతాం నాయన, ఎక్కడ మా గురించి మాట్లాడొద్దు అన్నారు చాలామంది. నేను ఒకటే చెప్తున్నా, బటన్ నొక్కితే అతని పేరు వస్తుంది కానీ మాకేం వస్తుంది అని. ఏమో మొత్తం డబ్బులన్నీ కోట్లు కోట్లు మేము ఖర్చు పెట్టడం, ఇక్కడ కూర్చొని బటన్ నొక్కడం అయిపోయిందండి. మరి ఇప్పుడు నొక్కమని మరి బటను. అది ఎలక్షన్ కమిషన్ కూడా చాలా గట్టిగా పనిచేస్తుందండి, వాళ్ళు కూడా వదిలిపెట్టట్లే. సో మే మేము పే ఇప్పుడు ఇక్కడ చూడండి, కూటమి ఉన్నా కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అక్కడికి వస్తే ఒక నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు వస్తే బీజేపీ మా అక్క పురంధేశ్వరి గారు, ఇక్కడ మిగతా జాతీయ అధ్యక్షులు, ఇలా చక్కగా ఉందండి కుటుంబం. వీళ్ళు ఎవరండి? వీళ్ళు ఒకడు మాట్లాడుతున్నా నేను రెడ్డి, నేను ఇది, ఎవరికై నువ్వు ఇప్పుడు అందరూ రెడ్లు వేస్తేనే గెలిచారు వీళ్ళు, అన్ని జాతుల వాళ్ళు వేస్తేనే గెలిచారు. ఇలాంటివి పెడతారన్నమాట ఇవి. సరే ఇక దగ్గర ఉంది. ముందు ఒక ఒక చిన్నది మీడియా మిత్రులు ఒకటి గమనించండి మీరు, ఆయన హావభావాలు మీరు చూసే ఉంటారు. చిరంజీవి గారు మా అన్నయ్య వెళ్ళి ఏమంటే సినిమా ఇండస్ట్రీ గురించి మీరు తల్లి లాంటి స్థానంలో ఉన్నారు, మీరు కొంచెం ఇదంటే అప్పటి వరకు రానేటువంటి రిలే ఆ రోజు పెట్టారు. ఇలాగ ఆయన వెనక్కి ఇలా కూర్చుని ఇలా చేతులు కట్టుకుని ఇలా ఊపుతూ మీరందరూ వచ్చారు నా దగ్గరికి అన్న బిహేవ్ ఇచ్చాడు. అవి మాకు నచ్చలే. ఇవన్నీ వీటికన్నిటికీ సమాధానం ప్రకృతి సమాధానం చెప్పుద్ది, ప్రజలు సమాధానం చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగు జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
కావాలని అవమానించారనా మీరు అనేది? ఆ రోజు కావాలని.
అంతేనండి, తెలుస్తుంది కదా అది. ఏ నువ్వు ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టావు, ఇన్ని ఇది పెట్టావు, మరి ఏ రోజు లైవ్లు పెట్టలేదు? మీ ఆఫీసులో క్యాంప్ ఆఫీసులో కూర్చొని పెట్టారు మీరు. అదే మరి ఒక పెద్ద మనిషి ఆయన కూడా పెద్ద లైట్గా తీసుకున్నాడు. ఆయన ఆయన ఎటువంటి అన్నీ చూసి చూసి వదిలేశాడండి, ఇవన్నీ పెద్ద పట్టించుకోడు. ఆయన ఆత్మాభిమానం గలవాడు, ఎదటోడు గురించి పరుష పదజాలం కూడా వాడు ఆయన. That is megastar Chiranjeevi. So వాడాలంటే ఇప్పుడు ఈ రాజకీయానికి పనికొచ్చే వ్యక్తి ఎవరంటే మా పవన్ కళ్యాణ్ గారు. వామనుడు పెట్టినట్టు కాలు పెట్టి తొక్కు తొక్కుతాడు చూడండి పాతాళానికి. జనాలకి అర్థమైంది, నాయకులకు అర్థం కావట్లే. నాయకులు కూడా తెలుసుకునే రోజు దగ్గరలో ఉందండి. ఇంకెంత మహా అంటే ఇప్పుడే మేము లెక్క పెట్టాం, కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది.
Thirty five days.
పార్టీ తరఫున.
జూన్ నాలుగు అంతే.
రిజల్ట్ నాలుగు, Election thirteen.
అప్పుడు కరెక్ట్గా మేము మంగళగిరి క్యాంప్ ఆఫీస్ దగ్గరను రోజా ఊరికి వెళ్ళాలి. పొద్దున్న ఇక్కడ చేసి సాయంత్రం అటు వెళ్తాం నగిరి.
ఎందుకంటే ఆమె ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఏమండి అది తప్పు కాదండి.
ఆమెను ఎందుకు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. చిరంజీవి గారి ఇంటికి మినిస్టర్ అయ్యి వస్తే నేను అడిగా, నేను బోలాశంకర్ ప్యాచ్ వరకు జరుగుతున్నప్పుడు అన్నయ్య ఏంటి అని అడిగితే వాళ్ళ విజ్ఞతకే వదిలేసాం మనం. ఆయన ఇంటికి పిలిచి బట్టలు పెట్టి భోజనం పెట్టి వాళ్ళని గౌరవించి పంపించారు మినిస్టర్ అయ్యి. వాళ్ళ విజ్ఞతకి వదిలేసాం, మనకెందుకు లేరు పోనీ వాళ్ళ కర్మ వాళ్ళు. అది హృదయం. ఈమె వచ్చేసి ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఒక దరిద్రుడు సపోర్ట్ చేసి ఎంత తప్పు అండి అది? అంటే నీకు నోరు ఉంది కదని చెప్పి ఏది పడితే నువ్వు తిరుమలలో పైన కొండ దగ్గర రాజకీయాలు మాట్లాడుతూ ఉంటారు, దరిద్రమైన మాట్లాడినా అక్కడే మాట్లాడతారు వీళ్ళు. మరి అవి కట్ కట్ చేయరు. ఉన్నాయిలండి, చాలా బాగున్నాయి. మా దగ్గర బ్రౌన్ డైరీ ఉంది, ప్ర పృథ్వీరాజ్ డైరీ. ఆ డైరీలో భాగవతాలన్నీ నేను రేపు ప్రచారం మొదలుపెట్టినప్పటి నుంచి రోజుకొకటి వదులుతూ ఉంటాను.
మీరు ఎప్పుడు రాశారండి డైరీ మామూలుగా?
ఏది
మీరు ఎప్పుడు రాశారండి?
నేను ఎప్పుడు బయటకు వచ్చినప్పుడు రాశాను రెండు వేల ఇరవైలో. ఎప్పుడు ఇప్పుడు ఈడు ఈడు ఎంత ఈడు అడుగు తినేవాడు, వీడికి ఎన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీడి చరిత్ర ఏంటి, వీడు తాగే బాటిల్స్ ఏంటి.
సార్, మీరేమో కూటమి విజయం ఖచ్చితంగా సాధించింది అంటున్నారు. వాళ్ళేమో ఖచ్చితంగా సంక్షేమ పథకాలు మాకు పెద్దపీట వేసిద్ది, ఖచ్చితంగా ఎనభై ఐదు శాతం లబ్ధిదారులు అందరూ కూడా ఇచ్చాము, ఖచ్చితంగా మేము వస్తామని.
మీకు అబ్బాయి గారి సినిమా ఒకటి మీరు చూడలేదు. నాకు శ్రీకాకుళం సెవెన్ రోడ్ జంక్షన్లో మామిడిపళ్ళు వచ్చినప్పుడు మామిడిపళ్ళు సెవెన్ బుట్టలు పెట్టుకుని అమ్ముతుంటారు అక్కడ మొత్తం. సెవెన్ రోడ్ జంక్షన్ పెద్ద ఫేమస్ అది. వాళ్ళు ఏమన్నారంటే, అలాది ఏటి బాబు పృథ్వీ గారు ఎక్కడ ఇస్తున్నాడు, ఇలా ఇస్తున్నాడు, తీసుకుపోతున్నాడు అది. దాంట్లో అబ్బాయి గారిలో మల్లికార్జునరావు వచ్చి నూతన్ ప్రసాద్ గారు ఏదో చెక్ చేస్తుంటాడు. ఈ సైడ్ నుంచి వెంకటేష్ వందగా ఇలా పెడతాడు, అలాగా ఓకే ఓకే నీ జేబులో పెట్టుకుంటాడు. అది తీసేసి బ్రహ్మానందం మళ్ళీ ఇటు నుంచి ఇలా ఇస్తాడు అలాగా. అది వాళ్ళు చేసేది. మీకు కడప దగ్గర ఉన్న ఒక ఊర్లో పులివెందుల్లో మేము షూటింగ్ చేసాం ధైర్యంగా. పులివెందుల్లో పది రోజులు నేను షూటింగ్ చేశాను, ఎస్కార్ట్ పెట్టుకుని చేసాం షూటింగ్ అక్కడ. అక్కడ ఉన్న రెడ్లే అంటున్నారు, పృథ్వీ గారు ఈసారి కొంచెం కష్టం అండి, మా వాడు కొంచెం కష్టం, మా వాడు కష్టం అండి, ఏదో శబ్దం అని పెట్టుకున్నాడు కానీ ఇవన్నీ మామూలు అండి. ఇప్పుడు ఇవన్నీ ప్రజల డబ్బులు కదండి, ప్రజలకు సంబంధించిన డబ్బులేగా ఇవన్నీ. మీ ఇంట్లోంచి పవన్ కళ్యాణ్ గారు ఏడు కోట్లు కట్టుకున్నాడు అండి ఇన్కమ్ ట్యాక్స్ కాదు, మేము ప్రత్యక్షంగా చూసాం. ఆయన చనిపోయిన కౌలు రైతులకంతా ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చాడు సొంత డబ్బులు. వీళ్ళు ఏమన్నా ఇచ్చారా వీళ్ళ జేబులో డబ్బులు? ఒకరిని తీయమనండి ఒకరిని. ప్లస్ ఇప్పుడు మీరు అడిగారు మంచి పాయింట్, ఇంకో పాయింట్ వచ్చింది ఇప్పుడు. ముద్రగడ పద్మనాభం ఆడు ముసలి నక్కలాగా ఆడు ఆడు వచ్చే కాపు చేతని మేము ఎప్పుడు కాపులు అని చెప్పుకోవాలి ఇండస్ట్రీలో ఉండి కూడా. శ్రీహరి కాపులే, నేను శ్రీహరి మంచి ఫ్రెండ్స్. ఏ రోజు కూడా మేము మేము కాపులండి మాకు ఇవ్వండి, మా మేము కాపులు. దాసనారాయణ గారు మాకు ఏమైనా ఇచ్చారు అవకాశాలు? కోడి రామకృష్ణ గారు ఏమైనా మాకు ఇచ్చారా? కులం ఎప్పుడు కూడి పెట్టదండి. ఆయన వచ్చేసి ఉప్మా ముద్రగడ అంటారు అతన్ని అందరూ, ఇంకా తెలియదు అతనికి. ఆయన వచ్చేసి మాకు అరవై సీట్లు తెచ్చుకుంటే నువ్వు నువ్వు తెచ్చుకో, నేను అనకాపల్లిలో ఛాలెంజ్ చేశా, నువ్వు తెచ్చుకోవా వైసీపీ నుంచి ఒక ఎంపీ టికెట్, నువ్వు గెలిస్తే నీ దగ్గర నేను ఊడిగం చేస్తాను. కాపులు కాపులు అని అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు కాపులు కాపులు ఒక దొంగ ఉండేవాడు ఊరు చివర, అటే వెళ్ళబాకంటారంటే ఏంటి వెళ్ళొద్దు అంటున్నారు పెద్దవాళ్ళు అంటే పిల్లలు అదే చేస్తారు. ఏం చేస్తారంటే ఆడు ఆడు రెండు కాళ్ళు తీసేశారు ఏదో గొడవలు ఆడి ఆడే అటే వెళ్ళబోతుంటే ఎవరు రానికుండా ఏ ఏ అంటుంటాడు అంతే. ఆ భయం అలాగా, నేను కాపులు నేను కాపులు, సోషల్ మీడియా వల్ల నన్ను కించపరుస్తున్నారు, అందుకే నేను ఉద్యమం మానేస్తున్నాను. సోషల్ మీడియా కించపరిస్తే ఉద్యమం మానేయటం ఏంట్రా నాయనా నువ్వు? నీ ఈ ఉద్యమాలన్నీ నువ్వేంటి, నువ్వు ఎవరికి తాకట్టు పెడుతున్నావు? కాకినాడలో ఉన్నటువంటి ఆయన ఎవరో చంద్రశేఖర్, ఆయన కోసం మీరందరూ మిథున్ రెడ్డి నువ్వు నీ సీటే దొబ్బుతుందిరా నేను, నువ్వు ఇక్కడ ఇన్ఛార్జ్ ఏంటి పిఠాపురానికి, మా దౌర్భాగ్యం కాకపోతే. ఇలాగే వీళ్ళందరూ కాపులని ముద్ర పెట్టుకుని ప్రేమలేఖలు రాసుకోవటం, మేము మీకు మీకు గౌరవం ఇవ్వాలి, మీకు ఎవడిస్తారండి గౌరవం? మీరు ఏంటంటే పవన్ పవన్ కళ్యాణ్ గారు అరవై ఇస్తారు, ఇప్పుడు నూట పది ఇచ్చారు మొన్న, ఎంతమందిని గెలిపించారా మీరు కాపు లీడర్లు అయ్యండి? ఒక కాపు నుంచి వచ్చినటువంటి ఒక యంగ్ టైగర్ ఒకడు వచ్చాడు రాష్ట్రం కోసం, ఒక రంగగారిని పోగొట్టుకున్నాం మనం. కాపులు కాపులు అంటారు మళ్ళీ ఏదైనా ఉంటే. అప్పట్లో హరిరామ జోగయ్య గారు నాకు ప్రజారాజ్యం అప్పుడు నేను చూసే, చిరంజీవి పాలకుల్లో గెలిచినా కూడా రాజీనామా చేస్తాడేమో అని నాలుగు రోజుల తర్వాత పోలింగ్ ఉంటే ఎవడన్నా మాట్లాడతాడు అది? అంటే మీరేంటంటే మీ చెప్పు చేతల్లో లీడర్లు ఉండాలి, పేద ప్రజలకు ఎవడో పని చేయకూడదు. కాపులనే ట్యాగ్ పెట్టేసి మేము హరహర మహాదేవ అన్నట్టు చూడు సాధువులు ఉంటారండి, ఓం నమ శివాయ ఆ టైపులో వీళ్ళు. వీళ్ళు బుద్ధి జ్ఞానం ఉంటే నువ్వు అనకాపల్లి ఆ కోడిగుడ్డు మినిస్టర్ ఏమో, అంతకుముందు పిల్లా గోవింద్ అనే ఆయన ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం ఎమ్మెల్యే, ఒక ఎకరం దగ్గర దగ్గర ఏడు సెంట్లు మొన్న నేను చూసి కడిగి వచ్చి అక్కడ ఏడు సెంట్లు ల్యాండ్ కాపు కార్పొరేషన్ కోసం కట్టుకోవడానికి ఇస్తే అది దొబ్బేసి నువ్వు వైసీపీకి కట్టేసావు. నువ్వు వైసీపీ ఆఫీసు ఇప్పుడు అక్కడ. అదే ఏదన్నా IT గురించి మాట్లాడమంటే కోడిగుడ్డు అంటాడు, గుడ్డు పెట్టింది అంటాడు అతను. అనకాపల్లి బెల్లమే షుగర్ ఫ్యాక్టరీ ఆపేసావు నువ్వు. ఆ బెల్లం గురించి ప్రపంచ ప్రసిద్ధి, ఏ గ్రేడ్ ఏంటో అది చెప్పు నువ్వు. నీకు IT minister ఎవడు ఇచ్చాడు నాయన? మనం మన దౌర్భాగ్యం కాకపోతే ఇవన్నీ చూసాం మనం. ఒకటి ఇరిగేషన్ మినిస్టరు, అది ఏం తెలుసు ఇరిగేషను? అప్పుడు రోజా గారు అయితే నెంబర్ వన్ స్థానంలో ఉందంట, ఇరవై ఏడులో ఉంది మంది. ఏముంది ఈ ఇవ్వండి. ఇప్పుడు ఎక్కడైనా సమీక్షలు ఉన్నాయా? ఒకటే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు, పృథ్వీరాజు గారు వెనక నుంచి పట్టుకున్నాడు, నువ్వురా ముందు నుంచి పట్టుకుంటా నేను. ఒరే ఇవి ఇవే మీకు కావాల్సింది. ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రజలకు మేము ఏం చేసాం? ఇప్పుడు మేము కలిసారు, మీడియా మిత్రులు పిలిచారు, ఏమంటే మీ అనుభవాలు చెప్పండి అన్నారు. అలాగే ఎక్కడైనా మీ శాఖల గురించి ఎవడైనా మాట్లాడా?
అవి లేవు. రెండు చోట్ల ఓడిపోయాడు. రోజా గారు రెండు చోట్ల ఓడిపోయింది తెలుగుదేశంలో ఉన్నప్పుడు. ఇవి ఇవి ఏంటంటే ఎలా ఉన్నాయంటే, కొన్ని మేము చెప్పకూడదు. అప్పుడు ఉన్నప్పుడు చూసాం, పవన్ కళ్యాణ్ గారు అయితే భీమవరంలో గెలిచాడండి ఆయన, ఆయన చెప్పి ఆపినట్టు ఆపారు. అది భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏమో తిరుపతిలో గెలవల, సుగుణమ్మ గారు గెలిచారు తిరుపతిలో. ఆవిడ పక్కన పెట్టారు. మా మీడియా మిత్రులందరికీ తెలుసు ఏంటనేది. ఏంటంటే ఒక సామెత ఉంది, ముస్లిమ్స్ మాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, గదాగా క్యామాలు దాల్కా మజా అని, గాడిదకి ఏం తెలుసు గంధపు చెక్కల వాసన అని. పవన్ కళ్యాణ్ గారికి యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదలాగంటే నీకెంత వచ్చాయా తల్లి నీకు? అబ్బాయి మా ఆనం ఆయన ఉన్నాడు నెల్లూరు తెలుగుదేశం అధికార ప్రతినిధి, ఓయమ్మ ఇంత మాట అందా పృథ్వీ గారు, పవన్ కళ్యాణ్ ఈవిడికి ఎంత వచ్చినాయి, ఈవిడికి ఎంత పదహారా, ఈవిడికి ఉన్నాయి కదా ఇంచుమించు యాభై పైన. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పడే రోజు దగ్గరలో ఉందండి. సో అద్భుతంగా ప్రచారంలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. మా స్ట్రీట్ ప్లేకి మీ మీడియా మిత్రుల దగ్గర నుంచే అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది.
అంటే మీ డైరీలో సినిమా వాళ్ళ ఏమైనా ఉన్నాయా రాసారా? సినిమా
మా దాంట్లో సినిమా వాళ్ళు ఉండరండి, సినిమా వాళ్ళు లేరు, అంతా రాజకీయ నాయకులే.
ఉండరా?
రాజకీయ నాయకులే ఎక్కువ మంది, దరిద్రులంతా అయ్యే అయ్యే చాలామంది ఉన్నారు. ఒకళ్ళు బాటిల్స్ పట్టుకెళ్ళి వాళ్ళు కొంతమంది, కొంతమంది మన సకల శాఖ మంత్రి ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు అనవసరం, ఆయన మెప్పు పొందితే వీడికి ఎమ్మెల్యే.
అంటే మీ డైరీలో మిమ్మల్ని టార్గెట్ చేసిన వాళ్ళ లిస్ట్ ఉందండి?
నాకు నేను ఒకటేనండి, నేను ఒకటే నమ్ముతాను. నా మీద ఏడ్చారు చూసారా, వాళ్ళ గురించి అసలు నేను పట్టించుకోను. వాడు పట్టించుకుంటే పృథ్వీరాజ్ అన్నవాడు ఎదగడు, ఎదవలనుకుని వదిలేస్తారు. ఈడు ఎదవా, వద్దు తీసే, నెక్స్ట్ ఎవరు నువ్వు రామ్మ నువ్వు మంచిదాడు ఓకే. వాళ్ళు ఎప్పుడైతే నా మీద బ్యాడ్ చేశారో నన్ను, నేను చాలా బిజీ అయ్యా. నేను ఒక సినిమా డైరెక్షన్ చేశాను, మొన్న జనవరి ఇరవైన రిలీజ్ అయింది. ఇప్పుడు తమిళ్లో నేను రజనీకాంత్ గారి సినిమా చేస్తున్నా, ఇంకో సినిమా చేస్తున్నా, గేమ్ చేంజర్లో అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నాం శంకర్ గారిది. సో సినిమా రంగం నాకు అప్పుడు కన్నా ఇప్పుడు ఎక్కువ ఆదుకుంటుంది. కళామ తల్లి అందరినీ సంకనెత్తుకుంటే నేను చేయబట్టుకుని నడిపిస్తుంది, ఈ చెయ్యేమో రాజకీయంగా నడిపిస్తుంది, ఈ చెయ్యి ఇది. ఈసారి అదే నేను ఏమి అడగనండి. నా దగ్గర ఒక బోర్డు ఉంది, ఆ బోర్డు చూసి కొంతమంది ఎదవలు ఏడ్చారు అప్పుడు. ఫార్చునరు ఇప్పుడు వేసుకొచ్చిన ఫార్చునరే. నా ఫ్రెండ్ ఉండి, ఎవరే నువ్వు వేరే బళ్ళు ఉన్నాయి వద్దు, ఎవరికైనా కొంచెం స్నేహితులకి ధర్మం ఉంటుంది, ఏంటంటే కొంచెం అన్న నువ్వు చైర్మన్ అయ్యావు కదా, నా ఫార్చునర్ కొనుక్కో నువ్వు అని చెప్పి ఇచ్చాడు. సరే మా డ్రైవర్ ఏం చేశాడు, దానికి ముందు ఎస్విబిసి చైర్మన్ అని పెట్టాడు. ఆ పద్మావతి గెస్ట్ హౌస్ పైన కదండి, కింద మంచి వర్షం పడుతుంది, మాదేమో తలతల మెరుస్తుంది నైటు. గబగబా ఒకడు వచ్చాడు, తలుపు కొట్టాడు ఇలా అర్ధరాత్రి. ఏంటంటే సుబ్బారెడ్డి గారు రేపటి నుంచి బోర్డు తీసేయమన్నారండి. ఈ బండి ఎవరిదంటే ఇది పృథ్వీ గారిది సార్. మనకేంటి ఇలాంటి బండ్లు ఇచ్చారు, ఇతనికేంటి ఆ బండి ఇచ్చారంటే ఆయన ఓన్ అండి అది. ఇక్కడ నుంచి ఇది తీసేయమనండి. చైర్మన్ ఎవడో అర్థం అవ్వట్లేదు. అది బ్రహ్మోత్సవాలు అద్భుతంగా చేసాం. బ్రహ్మోత్సవాలు నా మీద పడి ఏడిచారు.
వీటికన్నిటికీ దగ్గరలో ఉందంటే చర్మగీతం. త్వరలోనే నేను కూడా స్వీట్లు పంచి బాణాసంచా అవన్నీ కాల్చే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.